Hi friends, welcome back to our channel. ఈరోజు మన కిచెన్లో ఎంతో టేస్టీగా చాలా తక్కువ టైంలో ఒక కప్పు రేషన్ బియ్యంతో అప్పటికప్పుడు ఒక మంచి బ్రేక్ఫాస్ట్ని ఎలా చేయాలో చూపించబోతున్నానండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. కేక్ లాగా చాలా బాగుంటుందండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. మళ్ళీ మళ్ళీ కావాలి అంటారండి. అంత బాగుంటుందండి ఈ breakfast. ఇడ్లీ దోశలకు బదులుగా ఇలా breakfast చేయమని అంటారండి. అంత రుచికరంగా ఉంటుందండి. అప్పుడప్పుడు ఎప్పుడు చేసే ఒకే రకం breakfast కాకుండా ఇలా కొంచెం డిఫరెంట్గా చేస్తే అందరూ చాలా ఇష్టంగా తింటారండి. చాలా సూపర్గా ఉంటుందండి. ఒక చాలా తక్కువ టైంలోనే ఒక పది నిమిషాల్లోనే రెడీ చేసుకోవచ్చండి. సూపర్గా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా నచ్చుతుందండి. మరి చాలా టేస్టీగా ఇంకా సింపుల్గా చేసుకునే ఈ breakfast రెసిపీని తయారు చేసే విధానాన్ని చూద్దాం. ఈ breakfast కోసం ముందుగా ఇక్కడ నేను ఒక కప్పు రేషన్ బియ్యం తీసుకున్నానండి. నేను శుభ్రంగా ఒక రెండు నుంచి మూడు సార్లు బాగా వాష్ చేసి తీసుకోవాలి. ఒక రెండు నుంచి మూడు సార్లు బాగా వాష్ చేసుకోవాలండి. బాగా క్లీన్ చేసుకోవాలి. మీరు నార్మల్ రైస్ అయినా తీసుకోవచ్చు దీని ప్లేస్లో. ఇలా బాగా శుభ్రంగా వాష్ చేసిన తర్వాత వాటర్ వేసి మూత పెట్టేసి ఒక గంట పాటు, లేకుంటే టైం ఉంటే ఒక రెండు గంటల పాటు నానబెట్టుకున్నా సరిపోతుందండి. చూడండి, ఇక్కడ నేను రెండు గంటల తర్వాత చూపిస్తున్నాను. బాగా నానినాయండి బియ్యము. ఇప్పుడు ఇక్కడ ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో నానిన తర్వాత వాటర్ మొత్తం తీసేసి బియ్యంలో నుంచి మనం ఆ రైస్ని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు పెరుగు తీసుకోవాలండి. ఇక్కడ నేను గట్టి పెరుగు తీసుకున్నానండి. హాఫ్ కప్పు దాకా తీసుకొని మెత్తగా వీలైనంత వరకు గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, ఇక్కడ మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకోవాలి. చూడండి ఎంత స్మూత్గా ఉందో. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో పావు కప్పు సూజీ బొంబాయి రవ్వ ఉప్మా అంటారు చూడండి, అది పావు కప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఇలా బాగా మిక్స్ చేసుకోవాలండి. రవ్వ వేసిన తర్వాత కన్సిస్టెన్సీ కొంచెం టైట్ అయిపోతుంది. ఇప్పుడు దీంట్లో కొద్దిగా వాటర్ వేసుకోవాలండి. మరీ పల్చగా ఉండొద్దు. వాటర్ వేసుకుని కన్సిస్టెన్సీ బట్టి చూసుకుంటూ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా వేసి బాగా మిక్స్ చేసి ఒక టెన్ మినిట్స్ పాటు పక్కకు పెట్టుకోవాలండి. టైం లేకపోతే టెన్ మినిట్స్ పెట్టకపోయినా పర్వాలేదండి. ఇక నేనైతే టెన్ మినిట్స్ పెట్టాను. ఇలా పెట్టిన తర్వాత చూడండి, బ్యాటర్ కాస్త థిక్నెస్ అయిపోతుందండి. ఇప్పుడు దీంట్లో టేస్ట్కి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలండి. ఇక్కడ నేను ఒక పౌచ్ ఈనో ప్యాకెట్ వేస్తున్నానండి. మీరు దీని ప్లేస్లో బేకింగ్ సోడా అయినా బేకింగ్ పౌడర్ అయినా వేసుకోవచ్చండి, ఒక హాఫ్ టీ స్పూన్ దాకా. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో కొంచెం సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలండి. ఒక రెండు టీ స్పూన్ దాకా వేసి ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇప్పుడు దీంట్లో కాస్త వాటర్ పడుతుందండి, టైట్ అనిపిస్తుంది నాకు బ్యాటర్. ఇక్కడ నేను four to five tablespoon దాకా వాటర్ యాడ్ చేశానండి. ఇలా బ్యాటర్ని బాగా మిక్స్ చేసుకొని వెంటనే ప్రిపేర్ చేసుకోవాలండి. ఇక్కడ నేను గిన్నె స్టీల్ ప్లేట్ అయినా ఏదైనా తీసుకోవచ్చండి. నేను ఇక్కడ బేకింగ్ ట్రే తీసుకుంటున్నాను. ఇలా ఆయిల్తో బాగా అప్లై చేసుకోవాలి, అన్ని వైపులా గ్రీస్ చేసుకోవాలి ఆయిల్తో. ఇప్పుడు ముందుగా ఒకసారి బ్యాటర్ని మిక్స్ చేసుకొని ఇప్పుడు బ్యాటర్ మొత్తం ఆ ప్లేట్లోకి వేసుకోవాలి. మీరు ఈ ప్రాసెస్ని స్టీల్ ప్లేట్లో అయినా తీసుకో చేసుకోవచ్చండి. ఇలా వేసుకున్న తర్వాత ఇక్కడ నేను స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆవిరి కోసం కింద వాటర్ వేసుకున్నానండి గ్లాస్ వరకు. ఇలా మనం ప్లేట్ పెట్టేసి ఉడికించుకోవాలండి. దీన్ని ఒక హై ఫ్లేమ్లో ఒక పది నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. మధ్యలో ఇట్లా చాకుతో చెక్ చేసుకోవాలి. పది నిమిషాల్లో నాకు ఇక్కడ పది నిమిషాల్లో ఉడికిందండి. ఇలా చాకుతో చూస్తే పచ్చిదనం ఏం తగలట్లేదండి. ఇప్పుడు ఈ ప్లేట్ని బయటికి తీసుకోవాలండి. ఒక రెండు నిమిషాల పాటు చల్లారించుకోవాలి. ఇప్పుడు దీనికి పోపు పెట్టుకోవాలి. ఇక్కడ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక వన్ వన్ టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలండి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఇలా బాగా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో ఎండుమిరపకాయలు తుంచి వేసుకోవాలండి. ఒక ఎండుమిరపకాయని నేను మూడు ముక్కలుగా తుంచి వేసుకున్నానండి. ఇలా వేసుకున్న తర్వాత దీంట్లో సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పోపును దీనిపైన వేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ breakfast. ఎప్పుడు ఇడ్లీ దోశలు తిని బోర్ కొడితే ఒకసారి ఇలా breakfast చేయండి, చాలా బాగా నచ్చుతుందండి. పిల్లలైతే రైస్ కేక్ అని చాలా ఇష్టంగా తింటారండి, అంత బాగుంటుందండి. సేమ్ కేక్ లాగానే స్పంజీగా చాలా సాఫ్ట్గా చాలా బాగుంటుందండి. ఈవెన్ ఫస్ట్ టైం చేసిన వాళ్ళు కూడా చాలా పర్ఫెక్ట్గా కుదురుతుందండి. చూడండి, చూస్తేనే తినేయాలనిపించేలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా పోపు వేసుకొని అన్ని వైపుల్లో ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోవాలి.
ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ ముందుగా మీకు వస్తాయండి. చూడండి, ఎడ్జెస్ని ఇలా లూజ్ చేసుకోవాలండి. ఇలా లూజ్ చేసుకోవడం వల్ల ఈజీగా ముక్కలుగా మనం కట్ చేసుకోవచ్చు, చాలా సింపుల్గా కట్ చేసుకోవచ్చు.
చూడండి, ఇక్కడ ముక్కలుగా కట్ చేస్తేనే తెలుస్తుంది ఎంత సాఫ్ట్గా ఎంత స్పాంజీగా వచ్చింది. చాలా బాగా వచ్చిందండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి రైస్ కేక్ అని. చాలా ఇష్టంగా కేక్ లాగానే స్పాంజీగా సాఫ్ట్గా చాలా బాగుంటుందండి. తిన్నా కొద్దీ తినాలనిపించేలా చాలా మంచి breakfast అండి. ఇలా పిల్లలకు అప్పుడప్పుడు ఇడ్లీ దోశలే కాకుండా ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. చూడండి ఎంత స్పాంజీగా సాఫ్ట్గా వచ్చిందో, అచ్చం కేక్ లాగానే వచ్చిందండి. చాలా సాఫ్ట్గా ఉంటుంది. టైం కూడా తక్కువ టైంలోనే మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ఒక ప్లేట్లో ప్రిపేర్ చేసుకుంటే మనం ఇంట్లో అందరూ ఈజీగా breakfast చేసుకోవచ్చండి. ఇప్పుడు ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. తీయడం కూడా చాలా కష్టమేమి ఉండదండి, సింపుల్గా తీసుకోవచ్చు.
ఇలా చాలా తక్కువ టైంలోనే మనం breakfast ని రెడీ చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. చట్నీతో నంచుకు తింటే ఇంకా సూపర్ టేస్టీగా ఉంటుందండి. మీకు నచ్చిన చట్నీతో మీరు సర్వ్ చేసుకోవచ్చండి. సూపర్గా ఉంటుందండి. ఇక్కడ తుంచి చూపిస్తున్నాను చూడండి, ఎంత సాఫ్ట్గా వచ్చిందో, చాలా సాఫ్ట్గా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ ద్వారా తెలియచేయండి. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చింది, స్పాంజీగా వచ్చిందండి, చాలా బాగా వచ్చింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరికొన్ని టేస్టీ సింపుల్ క్విక్ recipes కోసం టీటీటీ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.